గురు పౌర్ణమి సందర్భంగా మెదక్ మండలంలోని కోయగుట్ట వద్ద వెలిసిన శ్రీ మల్లన్న స్వామి దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా భక్తులు ఆలయానికి పోటెత్తారు. ఆలయ వ్యవస్థాపక పూజారి మల్లన్న స్వామి ఆధ్వర్యంలో హోమం నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చిన భక్తులు మల్లన్న స్వామిని దర్శించుకున్నారు. హోమం, ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ ప్రాంగణంలోని కోరిన కోరికలను తీర్చాలని స్వామివారిని వేడుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి రోజున స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, మన గురువులు మనకు దైవంతో సమానమని, వారిని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలన్నారు. భక్తులను ఉద్దేశించి మల్లన్న స్వామి దినదిన అభివృద్ధి చెందడం, భక్తులకు విశ్వాసం గల సమితి భక్తులు వివిధ ప్రాంతానికి రావడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో పూజారి మల్లన్న, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రియమైన మా ఆత్మ బాంధవులారా, మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు. మెదక్ జిల్లా మంబోజిపల్లి కొయ్యగుట్ట మల్లికార్జున స్వామి దేవస్థానం. ఇది మా పోయిందా? ఇది ఒక మా అంశపారపరం కాబట్టి ఈరోజు మన హిందూ ధర్మం గురు పున్నం అనేది, వాస్తపున్నం అనేది ఆషాఢ మాసం ఒక పవిత్రంగా గురువారం వచ్చింది కాబట్టి ఈరోజు మన గురువులు స్థాపించిన రోజు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ లోపల మన ధర్మ ఇంద్ర హిందూపూర్టం లోపల పాడి పంట అన్నం వస్త్రం దైవం అన్ని సస్యశ్యామలంగా ఉండాలని నా ఒక హృదయపూర్వంగా మీ అందరికీ నా ప్రాణాలు.
అగ్నిం లోకం హోతారం విష్ణువేదసం అస్యైకవక్రదత్వాస్యం లోకం వృణీమహే హోతారం విష్ణువేదసం అస్యైకవక్రదత్వా స్వాహా స్తోత్రాయ ప్రదేవే పురుష్టమాపత్యతే వాచే సంప్రదే అగ్నిం లోకం వృణీమహే హోతార అస్యైకశుక్రదత్వో
ఇప్పుడు మా అంశపారంగా ఎట్లంటే పున్నము, అమావాస్య, ప్రతి ఆదివారం అన్నదానం కానీ పూజా విధానాలు కానీ ఎట్లుందంటే మేము జరుపుకుంటున్నాం.
దేవతావస్తే దేవతా సహితా సర్వగ్రహ సంతోషస్థో
ఇచ్చిన భక్తులు ఇచ్చిన సహాయంతో దీనికి ఇంత అని మా దగ్గర లేదు. వాళ్ళు ఇచ్చిన దాంతో మేము వాళ్ళు ఇచ్చిన పైసలతో మేము కాలక్షేపం చేస్తున్నాం కాబట్టి మీ అందరికీ ఒక నమస్కారం.
ఆప్యాయతే విష్ణురస్వామృష్ట్యం భవావాజస్రంజనే ఆయేదన్నమా.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయో సర్వ విఘ్నోపశాంతయే.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళావతారజ పురుషగ్రహత్వష్టారాహవే కేతవే నమః స్వాహా.
శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన మా ఆత్మ బాంధవులారా, మీ అందరికీ నా హృదయపూర్వకంగా తలాంచి నమస్కారం చేస్తున్నాం.
అందరూ కూడా చెప్పండి. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ బుధాయ.
ఈ ఆషాఢ మాసంలో వచ్చే గురు పూర్ణిమ, ఆస్ప పూర్ణిమ అనే